భక్షాలకు ఇలా పప్పు ఉడకబెట్టుకోవాలండి. కేజీ పప్పు అండి అది. కేజీ పప్పుకి కేజీ బెల్లం ఇలా ఉడకబెట్టుకొని 3 విజిల్ వచ్చేదాకా పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవడం. భక్షాలకు పిండి అండి. ఇలా కేజీ పప్పు, కేజీ బెల్లం, ముప్పావు కేజీ పిండి, మైదా పిండి. ఇష్టం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. భక్షాలకు పిండి తడుపుతున్నానండి. కేజీ పిండి, కేజీ బెల్లం, కేజీ పప్పు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం పిండి మొత్తం కలవాలి ఆయిల్లోనే. కొంచెం ఫస్ట్ ఆయిల్లో మంచిగా కలిసాక ఇలా వాటర్ వేసి తడుపుకోవాలండి. భక్షాల పిండి చాలా లూజ్గా తడుపుకోవాలి. లూజుగా తడుపుకుంటే మంచిగా వస్తుంది. గట్టిగా మనం చపాతీలాగా తడుపుకోకూడదు. చాలా లూజుగా తడుపుకొని చేయడానికి బాగుంటుంది. ఇలా లూజుగా తడుపుకోవాలి. ఇలా ఇట్లా రావాలి. ఇలా వస్తే పోలే మంచిగా వస్తుంది. అరిసెలు సారీ భక్ష మంచిగా వస్తుందండి. సారీ అరిసెలు అన్నాను, భక్ష మంచిగా వస్తుంది ఇలా ఉంటే. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఇట్లా మూత పెట్టేసుకోవడం అండి. ఇలా మూత పెట్టేసుకుంటే చేసేటప్పటికి మంచిగా నాని మంచిగా వస్తుంది మనకి. ఇంకో ఇట్లా రావాలి మంచిగా. ఇంకో ఇలా తడుపుకొని మూత పెట్టేసుకోవాలండి భక్ష కోసం పిండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ అట్లా నానితే మంచిగా వస్తాయి.
భక్షాలకి ఇట్లా పప్పు బెల్లం కలిపి మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకోవాలి.
ఇలా ఫైన్ పేస్ట్ ఇట్లా పేస్ట్ చేసుకోవాలండి భక్షాలకు. మిక్సీలో వేసుకుంటే పప్పు బెల్లం రెండు కలిపి ఇలా వేసుకుంటే ఇట్లా మంచిగా ముద్దలాగా ఇలా ముద్దలాగా వస్తుంది భక్షా కోసం. ఇలా ముద్దలాగా వస్తుంది. అరచేతిలో పిండి పెట్టుకొని ముద్ద ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకొని చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక దీంతో ఇట్లా ఒత్తుకోవడమేనండి. చేతితోని ఇలా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకొని తీసి ఇలా ఇలా వేసుకొని కాల్చుకోవడం.